పెట్టి 3 డేస్ అయిందండి. ఎలా ఉందో దాని పొజిషన్ చూపిస్తాను. మధ్యలో 2 సార్లు కలిపానండి నేను. సరిపోతేనే పచ్చడి అండి అసలు. ప్రతి ముద్ద ఆస్వాదిస్తూ తింటారనమాట, అంత బాగుంది. కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడిగి తుడిచేసాను కదా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మెంతులు వేగిపోయినాయండి, ఆపేసాను. ఇగో ఇట్లా ఎర్రగా వేగాలి, అప్పుడు ఉంచుతానండి. చక్కగా 2 పూట్ల కలుపుకొని మూడో రోజు జాడీలో పెట్టుకుంటాను. హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? కార్తీక మాసం అంటేనే ఉసిరికాయలు, ఉసిరికాయలు అంటేనే కార్తీక మాసం. లేదులేండి, ఇప్పుడు అసలు ఈరంతా దొరుకుతున్నాయి, ఎప్పుడు కావాలన్నా దొరుకుతున్నాయి ఉసిరికాయలు. ఇప్పుడు నేను కేజీ ఉసిరికాయలతో నిల్వ పచ్చడి పెడుతున్నానండి. 1 ఇయర్ అంతా నిల్వ ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ జాగ్రత్తలు పాటిస్తే మనకు 1 ఇయర్ అంతా అలాగే ఉంటుంది పచ్చడి. దానికోసం నేనేమేం కావాలో చూపించేస్తాను. కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడిగి తుడిచి ఎండలో ఆరబెట్టాను. అలాగే కేజీకి కరెక్ట్ కొలతలతో చెప్తానండి. పచ్చడి అసలు చేతగాని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, 100 గ్రాములు చింతపండు, కేజీకి కరెక్ట్ కొలత అనమాట. 100 గ్రాములు చింతపండు. మనం చింతపండు ఎంత అయితే తీసుకున్నామో కారం కూడా అంతే, 100 గ్రాములు. ఇదిగో మెజర్మెంట్ దీంతో ఇలాంటిది ఒక్కటి ఉంటే చాలండి మనకి, అన్నీ చక్కగా కొలుచుకొని కొలుచుకొని చూసుకోవచ్చు. 100 గ్రాములు చింతపండు, 100 గ్రాములు కారం, 80 గ్రాములు సాల్ట్ తీసుకున్నానండి. ఎందుకంటే నేను ఫస్ట్ రోజే వేయను ఎక్కువ, మూడో రోజు చూసి కలుపుకుంటాను కాబట్టి 80 గ్రాములు తీసుకున్నాను. ఎక్కువ వేసాం అనుకోండి ఉప్పు ముక్కగా పట్టేస్తుంది కాయకి, అందుకని కొంచెం తక్కువే కలుపుకుంటా. 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు, 2 వెల్లుల్లిపాయ రెబ్బలు, పోపుకి ఇగోండి పోపుకి కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆవాలు వేస్తాను, ఇంగువ. దీనికోసం నేను వాడుతున్నాను ఏఎస్ బ్రాండ్ పల్లి ఆయిల్ వాడుతున్నానండి. ఏఎస్ బ్రాండ్ పల్లి ఆయిల్ వాడుతున్నాను. దీనికి చూపించేసాను కదా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మధ్య మధ్యలో టిప్స్తో సహా చెప్తానండి, ఎలా చేసుకుంటే మనకు అదే నిలువ ఉంటుంది, అదే టేస్ట్తో ఉంటుంది అని మధ్య మధ్యలో నేను చెప్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఫస్ట్ కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ నూనె కంపల్సరీగా పడుతుందండి.
హాఫ్ కేజీ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చింతపండు ఉంది కదండి, ఆయిల్ కాగేలోపు ఇదిగోండి ఇది 100 గ్రాములు చింతపండు అనమాట. కొలుచుకొని తీసుకున్నాం 100 గ్రాములు. ఇది మెత్తగా ఉడకపెట్టుకుందాం. చక్కగా ఈనెలు ఏమీ లేకుండా ఇట్లా నీట్గా చేసుకొని తీసుకోవాలన్నమాట. విత్తనాలు ఈనెలు ఏమి ఉండకూడదు. ఇదిగోండి ఇప్పుడు ఇది చక్కగా ఉడకపెట్టుకుందాం వాటర్ వేసి. నేనైతే ఫస్ట్ కడుక్కుంటానండి, కొంచెం ఫస్ట్ కొంచెం కడిగేస్తాను. కడిగేసి వాటర్ వేసి ఉడకపెడతా, గుజ్జులాగా ఉడకపెట్టేస్తాను అనమాట. అప్పుడు పాడవదు. ఇంకా ఇది ఉడుకుతూ ఉంటుంది. మనం ఈలోపు ఉసిరికాయలు కూడా వేపుకుందామండి. ఫస్ట్ హాఫ్ వేస్తాను, హాఫ్ వేపుకుంటా. నేనేమి కట్ చేయలేదు, ఘాట్లు పెట్టలేదండి, ఇలాగే వేస్తున్నా. ఫస్ట్ సగం వేసుకుందాం. ఇవి వేగాక ఇంకో సగం వేపుకుందాం. ఇదిగోండి చింతపండు బాగా ఇంకా మెత్తగా ఉడకాలి. మనం ఇలా ఉడకబెడితేనే మళ్ళీ నూనెలో ఇంకా వేపక్కర్లేదన్నమాట. ఇది ఉడుకుతుంది, ఇంకొంచెం వేగితే సరిపోతాయి. అలా ఉడకబెట్టి గుజ్జు తీసుకోవచ్చండి. లేకపోతే మనం ఏమి ఇత్తనాలు కానీ ఈనెలు కానీ ఏమీ లేవు కాబట్టి అలా ఉడకపెట్టేసి మిక్సీ వేసేసుకోవచ్చు అనమాట గుజ్జులాగా. అలాగే ఫుల్ మనకు ఉసిరికాయలు ఎంత అయితే ఉంటాయో దానికి కొంచెం ఇంత ఇంచి పైకే ఉండాలండి ఆయిల్. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఆయిల్ మున్నగా ఉండాలి ఏ పచ్చడైనా సరే, మనకప్పుడు బూజు రాకుండా ఉంటుంది అనమాట. తర్వాత ఇంకోటి, తడి స్పూన్లు పెట్టకూడదు, అసలు చిన్న తడి కూడా అంటకూడదు. సాల్ట్ కరెక్ట్గా ఉండాలి, సాల్ట్ కారం కరెక్ట్గా ఉండాలి. సాల్ట్ చాలకపోయినా మనకి అసలు లేయర్ లాగా ఫంగస్ వచ్చేస్తుంది అనమాట. మెయిన్ అదొక టిప్పు. ఏ పచ్చడికైనా సాల్ట్ కరెక్ట్గా ఉండాలి, కారం కరెక్ట్గా ఉండాలి, ఆయిల్ మునగా ఉండాలండి. చింతపండు ఉడికిపోయిందండి, ఆపేస్తున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆవాలు మెంతులు వేపుకుందాం. అవి వేగేలోపు ఆవాలు మెంతులు వేపుకుందాం. ఆవాలు 2 స్పూన్లు అండి, కేజీకి హాఫ్ కేజీకి 1 స్పూను, అట్లాగే కేజీకి 2 స్పూన్లు ఆవాలు. ఇదిగోండి 2 స్పూన్లు.
ఫస్ట్ ఊరికే జస్ట్ వేడైతే చాలండి, ఎక్కువ వేగక్కర్లేదు ఆవాలు. అసలు చెమ్మ ఏమన్నా ఉంటే ఆవాల్లో పోద్ది అనమాట. అన్నీ ఫస్ట్ ఎండలో పెట్టుకోవాలండి. అన్నీ ఎండలో పెట్టుకొని ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. జస్ట్ అలా ఊరికే కొంచెం వేడైతే చాలు. ఇప్పుడు మెంతులు నేను కలిపి వేపనండి, విడివిడిగానే వేస్తాను. ఇదిగోండి ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ మెంతులు ఇవి కూడా ఎర్రగా వేపుకుందాం. మెంతులు వేగిపోయినాయండి, ఆపేసాను. ఇగో ఇట్లా ఎర్రగా వేగాలి, అప్పుడు వాసన బాగుంటుంది. ఉసిరికాయలు కూడా వేగిపోయినాయి, తీసేసుకుందాం. మెంతులు వేగినాయి కదా, కట్టేసాము. ఇప్పుడు ఉసిరికాయలు కూడా ఇదిగోండి ఇట్లా గరిట పెడితే దిగిపోద్ది అనమాట. అట్లా వేగితే చాలు. ఇంకా మరీ ఎర్రగా వేగిపోయినాయి అనుకోండి పచ్చడి బాగోదు. ఇంకా స్పూన్తో గుచ్చితే మీకు అట్లా దిగపడాలి, అప్పుడు బాగుంటుంది, సరిపోయినట్టు అనమాట వేగటం. తీసేసుకుందాం. నేనైతే ఇలాగే వేపుతాను. ఇంకా ఇందులో కలుపుతానండి, బేషన్లో కలుపుతాను, అందుకని అందులో వేసేస్తున్నాను నేను. అన్నీ జాగ్రత్తగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా ఉన్నాయి కదా ఒక వాయి, కూడా వేసేసుకుందాం. ఫస్ట్ ఏం చేద్దామంటే ఇవి ఆవాలు మెంతులు పొడి చేసుకుందామండి. ఎలాగంటే నేను ఉట్టి ఆవాలు పొడి చేస్తాను, తర్వాత మెంతులు పొడి చేసి అందులో వెల్లుల్లిపాయలు వేసి పొడి చేస్తాను అనమాట. ఫస్ట్ ఆవాలు పొడి చేసేస్తాను, అవి వేగేలోపు మనకి పనులు అయిపోతాయి. 2 స్పూన్లు ఆవాలు, ఆవు పొడి తీసేసుకుందాం. నేను 2 విడివిడిగా వేస్తానండి. నేను చెప్తాను కదా చాలాసార్లు, ఇప్పుడు చెప్పా కూడా, మెంతులు వెల్లుల్లి కలిపితే అసలు ఆ స్మెల్ పక్కనోడకు కూడా తెలిసిపోద్ది మీరు పచ్చడి పెడుతున్నారని. ఇవి మెంతులు చేసుకుందాం పౌడరు.
ఇది ఏం చేస్తాను, పౌడర్ చేసేసి ఇందులో ఇగోండి వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి కొంచెం కచ్చపచ్చిగా చేస్తాను అనమాట. ఇదిగోండి ఇది కూడా మెత్తగా ఉడికిపోయింది కదా, ఇది కూడా మిక్సీ వేసేసి పేస్ట్ చేసేసుకుందాం. వేగిపోయినాయండి, పొయ్యి ఆపేస్తున్నాను. ఇవి కూడా తీసేసుకుందాం. ఆ వేడి నూనెలోనే మనం తాలింపు కూడా వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేస్తాను ఒకసారి, మనకి అన్నీ చల్లారుతాయి చక్కగా లోపు. ఇదిగోండి ఇదిగోండి ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఆయిల్లో వేసేద్దాం కొంచెం. ఇదిగోండి మెత్తగా గుజ్జులాగా పేస్ట్ చేసేసాను. మొత్తం 100 గ్రాముల చింతపండు. పులుసు పీసుకున్నా పర్వాలేదు, ఇలా వేసుకున్నా పర్వాలేదండి. మనకి ఇందులో చెత్త ఏమి ఉండదు కాబట్టి పర్లేదు. ఇది కొంచెం ఊరికే జస్ట్ ఇలా ఫ్రై చేసేసుకొని ఏమన్నా చెమ్మ ఏమన్నా ఉంటే ఆయిల్లో ఉడికిపోద్ది అనమాట. చింతపండు పాడవటానికి కూడా ఆస్కారం ఉండదు అప్పుడు. వేగిపోయిందండి. పొయ్యి ఆపేసేసి పూర్తిగా చల్లారాలండి. మనకు పచ్చడి నిల్వ ఉండాలంటే ఇది కూడా ఒక టిప్ అనమాట. ఇంకా కొన్ని ఉంటాయి, వీడియో మొత్తంలో చూపిస్తాను, చెప్తాను. ఇప్పుడు ఇది కట్టేసాం కదా, కంప్లీట్గా చల్లారాలన్నమాట. అస్సలు వేడనేది ఉండకూడదు ఇంకా. అప్పుడు కలుపుకుందాం. అన్నీ చల్లారిపోయినాయండి పూర్తిగా. ఇప్పుడు పచ్చడి కలుపుకుందాం. ఫస్ట్ 1 by 1 వేసేసుకుందాం. కారం 100 గ్రాములు కారం కరెక్ట్గా సరిపోద్దండి. సాల్టు 2 స్పూన్లు ఆవాల పిండి, మనం ఇంకేం తిరిగి చూడక్కర్లేదు అసలు. మెంతిపిండి మీరు అసలు ఎప్పుడన్నా వేసారండి మెంతిపిండిలో వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ? ఒకసారి వేయకపోతే వేసి చూడండి, ఆ స్మెల్ అనేది మీకు తెలుస్తుంది అసలు. ఫస్ట్ ఇవన్నీ విడిగా కలుపుకుందాం ఇలా పొడిగా. చేత్తో కలిపితే బాగా కలుస్తాయండి అసలు. నేను చేయి పెట్టలేను, మండిపోద్ది. చేత్తో కలుపుకోండి, కలపగలిగితే చక్కగా చేత్తో కలుపుకోండి పచ్చడి. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేసుకుందాం. చల్లారిపోయిందిలేండి వేడి పట్ట. పోపు, చింతపండు గుజ్జు అన్నీ ఉడకపెట్టుకున్నాం కదా, అది కూడా కలిపేసా. 3 డేస్ రోజు కలుపుతూ ఉండాలండి. మార్నింగు ఈవినింగు కలుపుకుంటా ఉంటే ఈవెన్గా మనకి ముక్కకి చక్కగా అన్నీ పడతాయి అన్నమాట. ఉప్పు, కారం, పులుపు. అట్లా కలపలేదనుకోండి కిందే కిందే ఇలాగే ఉండిపోతాయి, పైన పైన ఇలాగే ఉండిపోతాయి. అయిపోయిందండి. ఇప్పుడు నేను దీన్ని ఇలాగే మూత పెట్టేసి ఉంచుతానండి. చక్కగా 2 పూట్ల కలుపుకొని మూడో రోజు జాడీలో పెట్టుకుంటాను అనమాట. ఇంకొకటి ఏంటంటే టిప్పు, ఇప్పుడు ఇది కలిపేసాం కదా, మనకు ఉండే కొంది ఊరే కొంది టేస్ట్ అనేది బాగా వస్తుంది. కానీ ఉసిరికాయలు నల్లబడతాయండి. 1 ఇయర్ ఉంటుంది, అస్సలు పాడవదు, టేస్ట్ మాత్రం ఏమి మారదు. ఉసిరికాయలు మాత్రం కలర్ మారిపోతాయి, నల్లగా అయిపోతాయి. మనం ఏంటంటే చక్కగా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడవటం అనేది ఏముండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు అలాగే ఎర్రగా ఉంటుంది సంవత్సరం అంతా కలరు. ఉసిరికాయ కూడా కలర్ మారదు అనమాట, అంత బాగుంటాయి. సరే, ఇది అయిపోయింది. చూసారు కదా, కొలతలతో, పక్కా కొలతలతో ఎవరైనా ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. 2 కేజీలు పెట్టుకున్నా మీరు కొలతలు డబుల్ చేసుకోవటమే అంతే. ఇంకా చూసారు కదా, నేను మూడో రోజు ఊరాక మీకు చూపిస్తానండి, ఊరిస్తూ తింటాను కూడా ఆ రోజు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టుకొని నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. ఓకేనా? మూడో రోజు చూపిస్తా మీకు.
ఈ చిన్న చిన్న నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ అలాగే ఉసిరికాయల నిండా నూనె మునగ ఉంటే మీకు 1 ఇయర్ అంతా బాగుంటుంది. అలాగే అన్నీ పాటిస్తూ పెట్టుకోండి, చక్కగా వస్తుంది అనమాట పచ్చడి. అసలు రాదు అనుకోవడానికి లేదండి. అసలు చక్కగా కొలతలు చూపించానా, కొలతలతో పెట్టేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది, హ్యాపీగా తినొచ్చు అనమాట. మనకు అందులో సి విటమిన్ బాగుంటుంది. రోజుకు 1-2 కాయలు తిన్నాం అనుకోండి, మనకి హెయిర్కి బాగుంటుంది, అంత బాగుంటుంది అనమాట. సి విటమిన్ మన బాడీకి బాగా పట్టుద్ది. ఓకేనా, బాయ్ అండి.
పెట్టి 3 డేస్ అయిందండి. ఎలా ఉందో దాని పొజిషన్ చూపిస్తాను. మధ్యలో 2 సార్లు కలిపానండి నేను. ఇదిగో తీస్తున్నాను, అదిగోండి ఆయిల్ పైకి వచ్చేసి చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని ఉప్పు చూద్దాము. 3 రోజుల తర్వాత కదా, కలిపేసి ఒకసారి ఇట్లా పొడి బాగా పొడిగా ఉన్నది, ఎండకాయ ఎండబెట్టిన గరిటె ఇది కూడా. ఇదిగోండి గ్రేవీ ఆయిల్ అంత బాగా చక్కగా ఊరిపోయింది. ఇప్పుడు దీన్ని ఉప్పు చూసుకొని ఉప్పు కలుపుకుందామండి. మనం ఆ రోజు సరిపడా వేయలేదు కదా, ఉప్పు చూస్తాను. ఏది చాలకపోయినా 3 డేస్ తర్వాత కలుపుకోవచ్చండి. పులుపు కారం కరెక్ట్గా ఉందండి. ఉప్పే కొంచెం పడుతుంది, కొంచెమేనండి, అది కూడా ఎక్కువ వద్దు, ఎక్కువైతే తినలేం ఏదైనా ఉప్పు. ఇది ఒక్కసారి కలిపేసుకొని భలే ఉందండి అసలు. పుల్ల పుల్లగా కారం కారంగా అవన్నీ సరిపోతేనే పచ్చడండి అసలు. కలిపేసుకున్నాం కదా. ఇలాంటి జాడీ కానీ ఇలాంటి ఇది కూడా ఎండలో ఎండబెట్టి తెచ్చానండి. ఇలాంటి జాడీ కానీ లేకపోతే పింగాణి అదే గాజు బాటిల్స్ కానీ వాటిల్లో పెట్టుకోవాలండి. ఇందులో పెట్టేసుకుందాం జాడీలో. జాడీ పెట్టేసి చక్కగా పైన గుడ్డ కట్టేస్తే మనకి ఇంకా జాడీలో పెడితే టేస్ట్ వేరండి.
ఇదిగోండి, ఇలా జాడీలో పెట్టాను. ఇది మూత పెట్టేసి క్లాత్ కట్టేస్తాను. ఇది రోజువారీకండి. పొడిగా ఆరబెట్టిన స్పూన్ కూడా ఇందులో పెట్టేసి ఉంచుకోవాలి. పద్దాక మనం వేరేది పెట్టకుండా ఇలా పెట్టేసి ఉంచుకున్నాం అనుకోండి, అయిపోద్ది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని పైన వాషింగ్ కట్టేసేస్తే సంవత్సరం వరకు అలాగే ఉంటుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చెప్తానండి. చూసారు కదా, చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ అలా పెట్టుకుంటే ఏ పచ్చడైనా చక్కగా ఉంటుంది, బూజు రాకుండా. ఇదిగోండి, టేస్ట్ చేద్దాం. దీనికోసం నేను ముద్దపప్పు కూడా వండానండి. నోట్లో నీళ్ళు తెగొచ్చేస్తాయి. కూరలు చూస్తే రావండి, పచ్చళ్ళు ఉంటేనే అట్లా. ఇదిగోండి, కాయ కూడా చూడండి ఎలా ఊరిందో. ఇదిగోండి మొక్కలు. అసలు వారం రోజుల తర్వాత జాడీలో పెట్టుకోవాలంటండి పచ్చళ్ళు, రోజు కలుపుతూ ఉండి. మనం అన్ని రోజులు ఆగలేం కదా. బా, నిజంగా ఎంత బాగుందో అసలు. పులుపు మనం కరెక్ట్గా 100 గ్రాములు మెజర్మెంట్ వేసుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోయినాయి. కారము, పులుపు, సాల్ట్ ఒక్కటే ఇప్పుడు కొంచెం కలిపాను నేను. చాలా బాగుందండి నిజంగా అసలు. ఇలా రోజువారీకి విడిగా తీసుకోండి. నేనైతే ముద్దపప్పు కూడా కలుపుకొని టేస్ట్ చేస్తాను. ముద్దపప్పు, నెయ్యి, పచ్చడి, ముద్దపప్పు, నెయ్యి, ఇంకేం కావాలండి అసలు. అబ్బబ్బబ్బా, చూడటానికి అసలు మనకి ఏ కూరన్నా లేకపోయినా ఇలా అమృతం అసలు. అమృతం ఎక్కడో లేదండి అసలు. బా, చూసారు కదా, మీరు ఇలా చేసుకొని తిని నాకు కామెంట్ చేయండి. పచ్చడి కూడా పెట్టుకోండి. అసలు పచ్చడి ఉంటే నిజంగా మనకి ఇంకే కూర అవసరం లేదండి, అంత బాగుంది అసలు.
ప్రతి ముద్ద ఆస్వాదిస్తూ తింటారనమాట, అంత బాగుంది. ఈ వీడియో మీకు నచ్చిందండి? పచ్చడి, ముద్దపప్పు, నెయ్యి అంత బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.